వాళ్ళ వెనకాలనేమో కేటీఆర్ గారు వెళ్తారు అధ్యక్ష. మామూలుగా ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు తప్పకుండా వాళ్ళ చీఫ్ సెక్రటరీ వీళ్ళ చీఫ్ సెక్రటరీ ఉండాలి. ఇద్దరి సీఎంల మధ్యలో ఏం సంభాషణ జరిగింది అనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష. ఎన్నిసార్లు వీళ్ళు కలిసినా కూడా వీళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష. మళ్ళీ వచ్చినాక ఆంధ్ర మీద బయట తిడతారు అధ్యక్ష, లోపల మాత్రం భోజనాలు చేసుకుంటారు. కేటీఆర్ గారు ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళేదో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు, నాకు సంబంధం లేదని వచ్చి ఈయన ప్రెస్ ముందర చెప్తాడు అధ్యక్ష. ఈ రోజు సెంట్రల్లో నీటి వనరుల గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది ఇక్కడ నుంచి పోయారు, ఎవరెవరు పోయారు, ఎప్పుడు సీఎం పోయారు, అదొకసారి చెప్పమనండి అధ్యక్ష. ఈరోజు కేంద్రాన్ని ఎందుకు బద్- బద్నాం చేస్తున్నారు అధ్యక్ష? ఈ రోజు మోడీ గారితో మీరు సత్సంబంధాలు ఎందుకు పెట్టుకోలేదు? ఈ రోజు యాదాద్రి విషయంలో యాదాద్రి విషయంలో చిన్నజీయర్ స్వామిని ఎంకరేజ్ చేశారు. ఈ రోజు ఆయన ఎక్కడో ఒకటి కట్టుకుంటే అక్కడ మోడీని పిలిచిండని ఈ రోజు మోడీని పక్కకు పెట్టేసి మోడీతో సంబంధాలు లేకుండా సెంట్రల్ ఫండ్స్ తెచ్చుకోకుండా ఈ రోజు కేంద్రం ఇవ్వడం లేదని బద్నాం చేయడం తప్ప అధ్యక్ష. ఈ రోజు కేంద్రాన్ని దూరం పెట్టింది వీళ్ళు, కేంద్రం ఫండ్స్ ఉపయోగించుకుంది వీళ్ళు. చాలా ఫండ్స్ ఈ రోజు రిటర్న్ పోయినాయి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వ నిధులు. దాని వైఫల్యం పూర్తిగా గత ప్రభుత్వాన్ని నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. దయచేసి ప్రగల్భాలు పలకకండి. ఈరోజు తెలంగాణ లాభాల బాటలో ఉన్న తెలంగాణను కాంగ్రెస్ పార్టీ మీకు అప్పచెప్పింది. నష్టాల బాటలోకి వెళ్ళి నిరుపేదల జీవితాలు మీరు బాగు చేయలేదు. కేవలం పెద్దవాళ్ళని బాగు చేశారు, పేదోళ్ళని ఎక్కడున్న వాళ్ళని అక్కడ ఉంచారు. ఈ వాస్తవాన్ని ఒప్పుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఏంది అధ్యక్ష ఇట్లా ఇంతమంది మంత్రులు మధ్య మధ్యలో వేస్తే మేము ఎట్లా మాట్లాడగలుగుతాం అధ్యక్ష? What is this అధ్యక్ష?
Please please
సరే ఎనీహౌ ఏం చేస్తాం అధ్యక్ష?
ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్.
అధ్యక్ష కానీ మీరు మీరు ఈసారి ఇప్పుడు ఐదుగురు మంత్రులకు అవకాశం ఇస్తారు సార్. మీరు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, మన సారీ మన కొండా సురేఖ గారు, జూపల్లి గారు, ఇంతమంది మంత్రులకు ఇచ్చి నన్ను మధ్యలో ఇన్నిసార్లు డిస్టర్బ్ చేసి నా ఫ్లో డిస్టర్బ్ చేసే ఇది ఒక కుట్ర సార్, ఇది కూడా అన్యాయం సార్ ఇది. అధ్యక్ష మా సోదరిమణి సరే ఒక విషయంలో ప్రజలు కూడా చూస్తున్నారు అధ్యక్ష, మా సోదరిమణి సురేఖ గారు ఒక మాట అన్నారు, హాస్పిటల్ ఊరవతలు ఉండాలన్నట, జైలేమో నడి ఊర్లు ఉండాలన్నట. ఇది ఏం ప్రేమ అధ్యక్ష? ప్రజలు ప్రజలు ఇబ్బంది పడొద్దు, వరంగల్ నడిబొడ్డున ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే ప్రజలకు మేలవుతుందని ప్రజల కోసం నడిబొడ్డున మేము ఆసుపత్రి కడితే దాన్ని కూడా మా సోదరి మన తప్పు పడితే నేను అది వారి విజ్ఞత వదిలేస్తా అధ్యక్ష. ఇకపోతే వైద్యం కూడా నిర్లక్ష్యం అయిందని అయిందని మా సోదరి అని చెప్పారు అధ్యక్ష.
ఆరోగ్యకరంగా ఉంటారు, బయట ఉంటే ఆరోగ్యకరంగా ఉంటారు పేషెంట్స్.
అధ్యక్ష అధ్యక్ష ఏం సార్ ఇది, ఏం సార్ ఇది సార్ మీరు మేము మాట్లాడాలా వద్దా?
పురాతనమైన జైలు భవనాన్ని పడగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది? ఈ రోజు చెట్టుకొక్కరు పుట్టకొక్కరు అయిన అధ్యక్ష. వాళ్ళు వాళ్ళ భార్యలకు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది.
గారు, హరీష్ రావు గారు,
సార్ ఏం సార్ ఇది?
హరీష్ రావు, మీరు తొందరగా ముగించండి.
ఇప్పుడు వారు మాట్లాడితే నేను సమాధానం చెప్పాలి కదా అధ్యక్ష. ఇప్పుడు ఎట్లా ముగించాలి సార్? మీరు ఎనిమిది మంది అర డజన్ మంది మంత్రులకు మధ్యలో ఇంటరప్ట్ చేస్తే నేను ఎట్లా మాట్లాడాలి సార్? అధ్యక్ష, మా సోదరిమణి వైద్యం నిర్లక్ష్యమైందన్నారు.
ప్లీజ్
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాములో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకనే పాటలు వస్తే మా హయాములో పోదాం పద బిడ్డ సర్కారు దవాఖానకనంత గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులు చేశాం. ఆ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం అయితే ఈ రోజు డెబ్బై ఎనిమిది శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు జరుగుతూ ఉన్నాయి. ఇది మా ప్రభుత్వ పనితీరు నిదర్శనం. సో నేను మాట మాటకు చెప్పగలుగుతాను కానీ I don't want to deviate, I don't want to deviate. అధ్యక్ష అధ్యక్ష
కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష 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 ఈ రాష్ట్రం అనేక గొప్ప విజయ విజయాలను కూడా సాధించింది అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో కోటి ముప్పై లక్షల ఎకరాలు సాగైతే అధ్యక్ష, ఈ సంవత్సరం రెండు కోట్ల ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఎకరాలు అంటే యాభై తొమ్మిది శాతం అదనంగా సాగు సాధించాం అధ్యక్ష. వానకాలంతో పోటీ పడేలా యాసంగి సాగు జరుగుతా ఉంది. పక్క రాష్ట్ర కూలీలు వచ్చి ఇవాళ తెలంగాణలో ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, గత సంవత్సరం వరి ఉత్పత్తి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నులకు పెరిగింది అధ్యక్ష. పౌర సరఫరాల సంస్థ ద్వారా రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోటి నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల విలువైన ధాన్యం మాత్రమే కొనుగోలు చేస్తే ఇప్పుడు అదే సంస్థ గత సంవత్సరం ఇరవై ఏడు వేల ముప్పై ఏడు కోట్ల విలువైనటువంటి ధాన్యాన్ని కొన్నది అధ్యక్ష. అంటే నలభై నాలుగు వందల ఎనభై మూడు శాతం వడ్ల కొనుగోలులో వృద్ధి సాధించిన అధ్యక్ష. తొమ్మిదేండ్లలో రైతుల నుంచి లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల విలువైన ధాన్యాన్ని కొనుగోలు కొనుగోలు చేసిన అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి,
ఇది నిజం కాదా అధ్యక్ష? అధ్యక్ష, అన్ని రకాల పంటలు కలిపి రా మేము అధికారంలోకి వచ్చినాడు కోటి కోటి మెట్రిక్ టన్నుల పంట దిగుబడి వస్తే ఇవాళ నాలుగు రెట్ల అధ్యక్ష, నాలుగు కోట్ల మెట్రిక్ టన్నుల పంట దిగుబడి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇరిగేషన్లో దాదాపు
కన్
వాళ్ళ విజ్ఞత లేకపోతే వాళ్ళ వాళ్ళకు వదిలేద్దాం, మీరు కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి.
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి please Please please.
People are observing. వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం, స్పీకర్ గారు సభానాయకుడు చూసుకుంటారు, ఎల్ఏ మినిస్టర్ గారు కంట్రోల్ చేసుకోవాలి. అధ్యక్ష, నిజాలు చెప్తుంటే వినే ఓపిక లేకపోతే ఎట్లా అధ్యక్ష వాళ్ళకు?
మీరు మీరు కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష పదిహేను నిమిషాలు అధ్యక్ష, ఫిఫ్టీన్ మినిట్స్ అధ్యక్ష. ఇరిగేషన్ అధ్యక్ష, ఇరిగేషన్లో దాదాపు అధ్యక్ష రెండు వందల టీఎంసీల కొత్త రిజర్వాయర్ల సామర్థ్యాన్ని ఇలా మేము రాష్ట్ర